ఇక రాజమండ్రి పట్టణంలోని ఐదు రోడ్ల సెంటర్లో దేవీ నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. దేవీ చౌక్లో అమ్మవారి ఆలయంలో పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి దసరా మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు తరలి వస్తున్నారు. సినీ రంగానికి చెందిన పలువురు ప్రముఖులు ఇక్కడ నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఉన్నత స్థాయికి ఎదిగిన వారు ఎందరో ఉన్నారు. దేవీ చౌక్లో నిర్వహించే అమ్మవారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి మరింత సమాచారం చిరంజీవి అందిస్తారు.
పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం నుంచి, అంటే సుమారు తొంభై ఒక్క సంవత్సరాల నుంచి కూడా ఈ దేవీ చౌక్ సెంటర్లో ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా అమ్మవారికి దసరా నవరాత్రులు నిర్వహిస్తుంటారు. ఇక్కడ మనతో పాటు కమిటీ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి ఇక్కడ ఆ అమ్మవారికి తొమ్మిది రోజులు ఎటువంటి పూజలు జరుగుతాయి, ఇక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి అన్న దాన్ని కమిటీ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ ఇక్కడ ఇదే సెంటర్లో అమ్మవారికి తొంభై ఒక్క సంవత్సరాలుగా కూడా ఈ నవరాత్రుల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీన్ని మొట్టమొదట ఎవరు ప్రారంభించారు, ఇప్పుడు ఎలా కంటిన్యూ చేస్తున్నారు?
పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బత్తుల మునయ్య గారు, కామరాజు గారు చింతపండు వ్యాపారం కలకత్తా వెళ్ళి అక్కడ చూసి, అక్కడ ఉత్సవాలు చూసి రాజమండ్రిలో కూడా ఉత్సవాలు చేయాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి అమ్మవారు స్థాపించారు. అలాగే ముప్పై సంవత్సరాలు చేసిన తర్వాత బత్తుల మల్లికార్జునరావు ఎక్స్ఎమ్మెల్యే ఆయన ఐదు రోడ్లలో కూడా చేయాలనే ఉద్దేశంతో మూడు లాంతల జంక్షన్ ఉన్న ఈ యొక్క దేవిచౌక్ సెంటర్కి అప్పుడు దాకా మూడు లాంతల జంక్షన్ నామకరణం ఉండేది. అది అప్పుడు అమ్మవారిని స్థాపించారు. కలకత్తా నుంచి విగ్రహం తీసుకొచ్చి బొంబాయి నుంచి గడియారం తెచ్చారు. తెచ్చి అప్పుడు దాకా మూడు లాంతల జంక్షన్ కూడా ఈ సెంటరు దేవిచౌక్గా నామకరణం చేసి ఐదు రోడ్లలో కూడా ఉత్సవాలు జరిగాయి. ఒక రోజు సురభి నాటకాలు, ఒక రోజులో పౌరాణిక నాటకాలు, ఒక రోడ్లో సాంఘిక నాటకాలు, ఒక రోజులో ఎగ్జిబిషను, స్కేటింగు, ఐదు రోడ్లలో కూడా ఉత్సవాలు జరిగి అలా దినదిన అభివృద్ధి చెందుతూ బత్తుల మల్లికార్జున తర్వాత మాదిరెడ్డి చెన్నకేశ్వరరావు గారు ఒక ముప్పై సంవత్సరాలు చేశారు. తదనంతరం మన బత్తు మన తోలేటి ధనరాజు గారు పన్నెండు సంవత్సరాలు చేశారు. ఆయన తర్వాత బత్తుల రాజరాజేశ్వరరావు గారి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం తొంభై ఒకటో సంవత్సరం తొంభై ఒకటో సంవత్సరంలో మేము నూట ఎనిమిది దంపతుల్లో కూడా ఈ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. భక్తులకి ఏ విధమైన నిబంధనలు లేకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేసాం, మంచినీళ్ళు ఏర్పాటు చేసాం, పరిశుభ్రం కోసం పరిసరాల పరిశుభ్రం కోసం శానిటేషన్ ఏర్పాటు చేసాం. తొమ్మిదో తారీఖు మూల నక్షత్రం అమ్మవారి యొక్క పుట్టినరోజు, సరస్వతి అలంకరణ. ఆ రోజు చిన్నపిల్లలందరూ కూడా సరస్వతి దేవి పూజ చేసి పుస్తకాలు పంచి పెడుతున్నాం. అలాగే పన్నెండో తారీఖు విజయదశమి, ఆ రోజు కూడా దగ్గర సుమారు యాభై వేల మంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. రోజుకో అవతారంతో అమ్మవారు వివిధ రకాల ప్రసాదాలతో అమ్మవారికి నైవేద్యం చెల్లిస్తూ మొదటి రోజు స్వర్ణకాశ కనకదుర్గాదేవి,
ఇప్పుడు ఈ రోజు మొదటి రోజు కాబట్టి అమ్మవారిని ఏ అలంకరణలో పెడతారు?
అదే మొదటి రోజు స్వర్ణకాశ కనకదుర్గాదేవి, రెండో రోజు గాయత్రీదేవి, మూడో రోజు అన్నపూర్ణాదేవి, నాలుగో రోజు మహాలక్ష్మీదేవి, ఐదో రోజు బాలత్రిపుర సుందరి, ఆరో రోజు లలితా త్రిపుర సుందరి, ఏడో రోజు సరస్వతీదేవి, తర్వాత మా దుర్గాదేవి, అనంతరం రాజరాజేశ్వరి దేవితో మహిషాసుర మర్దిని రాజరాజ ఉత్సవాలు ముగిస్తే పదమూడో తారీఖున ఉద్వాసం చేస్తారు. అమ్మవారు మళ్ళీ యథాస్థానంలో ప్రతిష్ఠిస్తారు.
అయితే ఇప్పుడు ప్రతిరోజు ఎంతమంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు అమ్మవారిని సుమారు చుట్టుపక్కల?
ఇప్పుడు మామూలు రోజుల్లో ఏడు వేల నుంచి పదివేల దాకా వస్తారు. అలాగే మూల నక్షత్రం రోజు ఒక ఇరవై వేల దాకా వస్తారు. ఆ రోజు దగ్గర దగ్గర మూడు వేల మంది కుంకుమలు జరుగుతాయి చిన్నపిల్లలకి. అలాగే దంపతి పూజ జరుగుతుంది ఆరో తారీఖుని. ఆ రోజు దగ్గర దగ్గర ఐదు వందల జంటలు కూర్చుని పూజ చేస్తారు. ఆ పూజ చేసిన సామాగ్రి అంతా కూడా మేము ఉచితంగా ఇస్తాం. కమిటీ ఏ విధమైన రుసుము లేకుండా కమిటీ మొత్తం ఉచితంగా ఈ ఏర్పాట్లు చేస్తారు.
ఇప్పుడు జయలక్ష్మి నాటక మండలి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో స్థాపించారని చెప్తున్నారు కదా, అది అంటే ఈ అమ్మవారిని పెట్టిన తర్వాత ఈ నాటక మండలి ప్రారంభించి ఇక్కడ
అంటే పూర్వం కమిటీ వారందరూ కూడా జయలక్ష్మి నాట్యమండలి అనే ఒక బ్రాండ్తో నాటకాలు వేసేవారు. బత్తుల చంటి గారు, బత్తుల ప్రకాశం గారు, బత్తుల మునయ్య గారు, రాయవరపు వీర్రాజు గారు, వీళ్ళే నాటకాలు వేసేవారు పూర్వం. వాళ్ళే నాటకాలు వేసి అలాగే కురుక్షేత్రని, సంపత్రావు లక్ష్మణరావు అని, కురుడి సత్యనాయుడు, చీమకూరు సత్యనారాయణ, గూడూరు సావిత్రి, ప్రముఖ నాటకరంగ కళాకారులందరూ కూడా రుసుము తీసుకోకుండా ఉచితంగా చేసేవారు.
అయితే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది పూర్వంలో కొంతమంది కూడా ఇక్కడ ఈ దేవీ చౌక్ సెంటర్లో నాటక మండలిలో పాల్గొన్నవారే అని అంటున్నారు.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, అంజలి వీళ్ళందరూ కూడా ఇక్కడ పాడారు. మొత్తం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని ఇక్కడ చేస్తే మన కళారంగంలో ఇంకా అభివృద్ధి చెందారని చెప్పేసి వెళ్తారు.
సుమారు సుదీర్ఘ తొంభై సంవత్సరాల నాటి నుండి కూడా ఇక్కడ ఈ దేవీ చౌక్ సెంటర్లో కూడా అమ్మవారికి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా కూడా దేవీ నవరాత్రులు ఆ మహోత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సుమారు రోజు ఏడు వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఈ శరన్నవరాత్రి తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి ఇక్కడ భక్తులకి అమ్మవారి దర్శనమిస్తారనే చెప్పవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ దేవీ చౌక్ సెంటర్ ఏదైతే ఉందో ప్రధానమైన ఐదు కూడల్లో కూడా ఇక్కడ అమ్మవారిని కలకత్తా నుంచి విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ నెలకొల్పిన నాటి నుంచి కూడా దినదిన ప్రాయంగా వివిధ రకాల రంగురంగుల లైట్లతో కూడా వివిధ కార్యక్రమాలతో కూడా ఇక్కడ భక్తులకి ఆ, సాంస్కృతిక కార్యక్రమాలతో కూడా ఎన్నో ఇక్కడ నృత్య ప్రదర్శనలు కూడా జరగడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv రాజమండ్రి.